జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ చాలా రేరుగా ఆయన మాట్లాడడం కానీ లేకపోతే ట్వీట్లు కానీ ఉంటుంటాయి. ఈరోజు చాలా ఆయన ఎమోషనల్గా రాసినట్టున్నారు. ఏపీలో రాక్షస పాలన కొనసాగుతుంది, ప్రాణాలకు లక్షణం లేకుండా పోయింది, వైసీపీ ననగదొక్కాలన్న కోణంలో దాడులు చేస్తున్నారు, కొత్త ప్రభుత్వం వచ్చిన 45 రోజుల్లోనే హత్యలు అత్యాచారాలు ఏపీకి చిరునామాగా మారిని, వినుకొండ హత్య ఘటన దీనికి పరాకాష్ట, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు, ఏపీలో శాంతి భద్రతలపై మోదీ అమిత్ షా దృష్టి సారించాలి, వైసీపీ కార్యకర్తలు ఎవ్వరూ అధైర్యపడొద్దు, మీకు అన్ని రకాలుగా అండగా జగన్ ఉన్నాడు. అవును అవును
జలీలు రషీద్ వాళ్ళ మధ్య అంతకుముందు ఉన్న వ్యక్తిగత తగాదాల వల్ల హత్య జరిగింది, కానీ దీనికి వేరే ఏం లేదు అని ఒక పత్రికలో అచ్చంగా ఇంతే రాశారు. అసలు పార్టీల పేరు కూడా లేదు. ఈయన వైసీపీ కార్యకర్త కనీసం ఇంకొన్ని పత్రికల్లో లేదా తెలుగుదేశం నాయకులు కొంతమంది మాట్లాడినప్పుడు వాళ్ళిద్దరూ వైసీపీనే, వాళ్ళ మధ్య తగాదాల వల్ల చేశారు అనే మాట ఏమో ఇంకొంతమంది రాశారు.
అవును.
ఇక్కడేమో ప్రభుత్వ సారాయి దుకాణంలో పనిచేసి అతను బయటికి రాగానే కాపు కాచి పొడిచాడు, పాత కక్షలే కారణం, అంతటితో ముగించారు. అంటే దీనికి రాజకీయమైన పాత్ర లేదు. పోలీసు అధికారి కూడా అచ్చంగా అదే చెప్పారు, అందరూ శాంతి భద్రతలు కాపాడండి, వేరే ఏమి ఆలోచించకండి అని. కానీ వినుకొండ, పలనాడు లేదా ఆ ప్రాంతంలో ఉన్న రాజకీయ వాతావరణం, ఉద్రిక్తతలు, కక్షలు ఇవన్నీ అందరికీ తెలిసినటువంటి అంశమే. అందుకని దీన్ని వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు దీనికి వెనుకున్నారని వాళ్ళ ఆరోపణ. సరే, జగన్ అంటారా, ఆయన మూడో రోజే, అంటే వాళ్ళ ఆఫీసును అక్కడ పగలగొట్టడానికి ప్రొక్లైనర్లు పంపించిన ఆ రోజే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ఈ పాలన సాగుతుంది ఇట్లాంటివి చెప్పారు. అప్పుడైనా అన్నా ఇంకా కొత్త ప్రభుత్వం వచ్చి ఇంకా ప్రమాణ స్వీకారం కూడా పూర్తి కాలేదు అప్పటికి. వైసీపీ వాళ్ళ వాదన ఏంటంటే ప్రమాణ స్వీకారానికి ముందే ఇవన్నీ చేయించి తర్వాత చేస్తామని అందుకనే అన్నారని వాళ్ళు అన్నారు. What ever it is, ఇప్పుడు ప్రభుత్వము, హోంమంత్రి అన్నీ ఉన్నటువంటి పరిస్థితి. హత్యలు ఎప్పుడూ మంచిది కాదు. వాళ్ళ అంతర్గత వివాదాల వల్ల చేసుకున్నారంటే కూడా శాంతి భద్రతల సమస్యే కదా అది. ఉదాహరణకు అట్లాంటివి కూడా చాలా ఉన్నాయి. అందుకని జగన్ ట్వీట్ చేయడం కానీ, ట్వీట్ అంటే ఎక్స్, ఆయన ఇప్పుడు అక్కడికి రావడం కానీ పెద్ద ఆశ్చర్యం లేదు. ఇంకా ఆయన ఎప్పటికీ రాడు, బెంగళూరులోనే ఉంటారు. ఇంకా లేకపోతే ఆయన చివరి ఎప్పుడో ఎన్నికలప్పుడు వస్తారు. ఇలాంటివన్నీ ఎవరెవరి ఊహాగానాలు తప్ప ఆ పార్టీ నిలబడదు, లేకపోతే ఆ పార్టీ నిలబెట్టలేరు, ఇవన్నీ భవిష్యత్తు చెప్పాలి. జగన్ అయితే ఆయన అధికారము 5 ఏళ్ళు ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడు, ఇవన్నీ చూసిన తర్వాత అంత తేలిగ్గా వీటన్నిటిని వదిలేసి ఏదో ఆయన రాజకీయ సన్యాసం తీసుకొని అక్కడ ఉంటారు అని అనుకోవటం అదే అవాస్తవం, అదేం జరగదు. అది తప్పకుండా ఆయన రంగంలోకి దిగుతారు. ఉద్రిక్తత కూడా పెరుగుతుంది ఆయన వచ్చినప్పుడు. రావడాన్ని అనుమతిస్తారా, ఇప్పుడు 144 సెక్షన్ ఉందని కూడా ఇందాక పోలీస్ ఆఫీసర్ ఆయన చెప్తున్నారు, ఇన్స్పెక్టర్. 144 సెక్షన్ ఉన్నప్పుడు సహజంగా నలుగురిని మించి ఒక చోటికి చేరకూడదు.
అవును.
కాబట్టి అనుమతిస్తారా అనుమతించరా ఇది ఎంత అనేది కూడా ఒక పెద్ద ఉద్రిక్తత. ఏదైనా ఇలాంటి ఘటనలు, హత్యలు దుర్మార్గమైనవి ఎప్పుడు ఎవరిని చేసినా. తెలుగుదేశం వాళ్ళు కూడా ఒక మూడో ఎన్నో హత్యలు జరిగాయి తెలుగుదేశం కార్యకర్తలు కూడా. అవి కేవలం పర్సనల్ అని వీళ్ళు అంటారు.
అవును.
అనంతపురంలో జరిగాయి, కర్నూలులో కూడా ఒకటి జరిగినట్టుగా ఉంది, కొన్ని ఘటనలు కూడా జరిగాయి. ఏదైనా అధికారం వాళ్ళకు ఉంది. ఇప్పుడు చర్చ ఎక్కడికి వచ్చిందంటే ఈ విషయాలన్నీ కాదు, తెలుగుదేశం వాళ్ళు అప్పుడు రాజన్న రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం అనేవాళ్ళు, వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. ఇప్పుడు ఒక విధంగా ఏపీలో పరిస్థితి ఏంటంటే రాజారెడ్డి రాజ్యాంగం వర్సెస్ లోకేష్ రెడ్ బుక్ అన్నటువంటి పద్ధతిలో ఇది పోజ్ అవుతుంది.
అవును.
నా పాయింట్ ఏమంటే మీ రెండు పార్టీలు మీ తగాదాలు, వివాదాలు, స్థానిక అంశాలు మీరు చూసుకోకండి. కానీ వాళ్ళున్నా మీరున్నా భారతదేశానికి ఒకటే రాజ్యాంగం ఉంది.
అవును.
ఆ రాజ్యాంగాన్ని మోడీ సరిగా పాటించట్లేదని అందరూ నిరసన తెలిస్తే మొన్న మోదీ రాజ్యాంగం పెద్ద ఫోటో పెట్టుకొని మరీ చేశాడు. కాబట్టి ఆ రాజ్యాంగం ఈ రాజ్యాంగం ఏది వద్దు, మామూలు భారత రాజ్యాంగాన్ని మనం ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ వేరే ప్రత్యేకమైన రాజ్యాంగం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. జరిగిన ఘటనల మీద పోలీసులు మళ్ళీ గతంలో లాగా ఆ విమర్శలు అయితే ఆ పరిస్థితులు కాకుండా మీరు ప్రశాంతతను కాపాడండి. ఎవరు అయితే వాళ్ళ మీద తీసుకోండి. ముందస్తు రాజకీయ ప్రకటనలు చేయటం వల్ల కూడా కావాలని అటు పంపిస్తుంది. వీళ్ళ ఆరోపణ ఏంటి? హత్య జరిగితే దాని మీద చర్యలు తీసుకోకపోగా మాలో మాకు పెడుతూ. ఇందులో చివరి ముఖ్యమైన అంశం కూడా మీరు ఇందులో చెప్పారు, కేంద్రం జోక్యం చేసుకోవాలి. ఈ ఒక్క కోరికను ఎప్పుడు నేనైతే బలపరచను. గతంలో బలపరచలేదు, ఇప్పుడు బలపరచలేదు. రాష్ట్రంలో ప్రజలు ఒక ప్రభుత్వాన్ని బ్రహ్మాండమైన మెజార్టీతో అప్పుడైనా ఇప్పుడు, అప్పుడు 150, ఇప్పుడు 160, ఏం తక్కువ ఉంది? కాబట్టి ఇంత మెజార్టీతో ప్రజలు ఒక ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకుంటారు? సక్రమంగా అన్ని వ్యవహారాలు చక్కబెట్టడానికి. ఆ ప్రభుత్వాన్ని కాదని కేంద్రం రావాలి. ఇప్పుడు నిజానికి ఉన్నది కేంద్రంలో రాష్ట్రంలో ఒకటే డబుల్ ఇంజన్ సర్కారు, అంతే కదా. కాబట్టి కేంద్రంకి అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్న చాలా విచిత్రమైన వైరుధ్యం అదే. మేమిద్దరం కొట్టుకుంటాం కానీ మీకు మటుకు కలిసే ఉమ్మడిగా నమస్కారం పెడదాం అని అది చాలా విచిత్ర పరిస్థితి. కాబట్టి కేంద్రం ఏదో వచ్చి చేయాలి అని వైసీపీ కోరుకోవటం కానీ చేస్తుందని అనుకోవటం కానీ కేంద్రం ఈ ప్రభుత్వం మీద, ఈ పార్టీ మీద ఆధారపడి ఉంది,
అవును.
బీజేపీ ఆధారపడి ఉంది. పైగా వాళ్ళు కూడా ఈ ప్రభుత్వంలో భాగంగా ఉన్నారు.
ఇంకా వాళ్ళేం చూస్తారు?
వాళ్ళు ఎలా చూస్తారో, ఎందుకు చూస్తారు? మీతో మీ సేవలు ఉభయలు కలిసి వాళ్ళకి సేవ చేస్తున్నారు, అది చేయండి. ప్రజలకు అదే మింగుడు పట్టలేదు. ఇప్పుడు ఇంకా మీరు రాష్ట్రంలోకి మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడి నెల 2 నెలలు కూడా కాకముందే నెలన్నర అవుతుందని కూడా అందులో ప్రస్తావించారు జగన్. కాబట్టి శాంతి భద్రతలు ఉండాలి, ఏ పార్టీ వాళ్ళైనా పూర్తి భద్రత వాళ్ళకి కల్పించాలి అనడంలో ఏమీ రెండో అభిప్రాయం లేదు. కానీ కేంద్రం జోక్యాన్ని ఆహ్వానించడం మటుకు వాంఛనీయం కాదు.
ఓకే.
కానీ అలా కోరుకుంటున్నారు. అంటే వైసీపీ వాళ్ళ ఆలోచన ఏంటంటే chandrababu ను ఎదుర్కోవడానికి మాతో మోదీ ఉంటారు అని వాళ్ళు నమ్ముతున్నారు.
ఎందుకుంటారు సార్ అసలు?
అలాగే జగన్ మీద ఏదో వెంటనే, మొన్న కూడా చెప్పాను నేను, వెంటనే అరెస్ట్ చేయటము ఇట్లా తీవ్రమైన చర్యలు తీసుకోకుండా కొంత చక్రం అడ్డమేస్తారు మోడీ అని వాళ్ళకు ఒక ఆశ, వాళ్ళు ఒక ప్రచారం చేసుకుంటున్నారు ఆ విధంగా. మీరు రాజకీయంగా మీరు ఏం చేసుకుంటారో తెలియదు, కానీ రాష్ట్రంలోకి కేంద్రం జోక్యం రావాలనుకోవటం, నిజానికి రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా నిలబడి రాష్ట్రానికి రావాల్సినవి గట్టిగా అడగాలనేది మన కోరిక, అందులో ప్రజల కోరిక, మన కోరిక అంటే.
అవును.
అందుకని అటువైపు ఆలోచించడం చాలా మంచిది. మొన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ దగ్గర నుంచి మళ్ళీ ఇప్పుడు దీని వరకు ఈ పల్నాడు అక్కడ ఈ శాంతి భద్రతలు కాపాడడం అన్నదానికి స్పెషల్ ఫోకస్ పెట్టాల్సిన అవసరం కూడా ఉంది.
అవును.
రాజకీయంగా ఎవరికి లాభం, రాజకీయంగా ఎవరికి నష్టం అనేది ఒకటైతే, ప్రజలకైతే నష్టం ఈ వాతావరణం, రాష్ట్రానికి అలాగే కొత్తగా వచ్చిన ప్రభుత్వం యొక్క ప్రతిష్టకు కూడా ఇది నష్టం.
అవును.
కాబట్టి ఎంత ప్రశాంత వాతావరణము ఉంటే ఆ ప్రభుత్వానికి అంత మంచి పేరు వస్తుంది.
ఓకే.
రెండోది, ఇప్పుడు పెట్టుబడులు రావాలి అవి ఇవి అంటున్నప్పుడు కూడా ఇటువంటి ఘటనలు అదే పనిగా ఈ వివాదాలు ఇవి ఎక్కువగా చలామణిలోకి వచ్చి అవే వార్తలుగా అయితే అది కూడా ఇమేజ్ని దెబ్బతీస్తుంది.
అవును. ఓకే.
చూడాలి మరి ఏం చేస్తుందో. అలాగే జగన్ ఇక్కడికి వచ్చి మీడియాతో మాట్లాడతారని, మామూలుగా మీడియాతో మాట్లాడేవాళ్ళు కాదు, ముఖ్యమంత్రిగా ఉండగా జగన్ మీడియాతో మాట్లాడే అవకాశం ఎవరికి కలగలేదు.
అవును.
మళ్ళీ ప్రతిపక్ష నేతగా మటుకు ఆయన మొన్న నెల్లూరులో మాట్లాడారు, మళ్ళీ ఇప్పుడు మాట్లాడతారేమో మనకు తెలియదు.
నెల్లూరులో మాట్లాడారు.
కానీ ఆ ప్రాంతానికి ఉన్న ఫ్యాక్షనిస్ట్ నేపథ్యం కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే. Right sir.